టీచర్ టీచర్ నెల టీచర్ మటన్ కూర తెచ్చిన టీచర్.
స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న కార్తీక దీపం ఇది నవ వసంతం సీరియల్లో దీప కూతురు శౌర్యగా నటిస్తున్న చిన్నారి రియల్ నేమ్ క్షేత్రలక్ష్మి. తన అద్భుత నటనతో ఔరా అనిపిస్తున్న ఈ చిచ్చర పిడుగు కుంకుమ పువ్వు, రాధకు నువ్వేరా ప్రాణం మరియు దసరా సినిమాల్లో చైల్డ్ ఆర్టిస్ట్గా చేసింది. ఈ చిచ్చర పిడుగు ఎంత పెద్ద డైలాగ్ అయినా సింగిల్ టేక్లోనే చెప్పేస్తుంది అంటే అర్థం చేసుకోండి తన పట్టుదల ఎలాంటిదో. క్షేత్రలక్ష్మి నటనపై ఉన్న ఆసక్తితో చిన్న వయసులోనే ఈ రంగంలోకి అడుగుపెట్టారు. ఇక క్షేత్రలక్ష్మి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చూస్తే క్షేత్రలక్ష్మి అమ్మ పేరు శివాని. క్షేత్ర తల్లిదండ్రులకు వినికిడి, మాట్లాడే సామర్థ్యం లేదు, అనగా వారి పేరెంట్స్ చెవిటి మరియు మూగవారు. క్షేత్ర తన తల్లిదండ్రులతోనే జీవిస్తున్నప్పటికీ ఆమె ఆలన పాలన మరియు నటనకు సంబంధించిన విషయాలన్నీ ఆమె అమ్మమ్మ తాతలే చూసుకుంటారు. క్షేత్రలక్ష్మి ప్రస్తుతం తెలంగాణలోని మేడ్చల్ మల్కాజ్గిరి డిస్టిక్లోని కొంపల్లిలో ఉంటున్నారని సమాచారం. అయితే క్షేత్ర అమ్మమ్మ తాతల వాళ్ళది మాత్రం తెలంగాణలోని నిజామాబాద్. క్షేత్రలక్ష్మికి ఒక తమ్ముడు కూడా ఉన్నాడు. క్షేత్రలక్ష్మి తన తల్లిదండ్రులతో సైగల ద్వారా మాట్లాడుతుంది. కారణం వారి పేరెంట్స్ వినలేరు, మాట్లాడలేరు కాబట్టి. క్షేత్రలక్ష్మి తన తాతగారిని బుజ్జి తాత అని పిలుస్తుంది. తనకు సూరి అనే ఒక అబ్బాయి, అనగా సూరి అన్న అంటే చాలా ఇష్టమని ఒక ఇంటర్వ్యూలో చెప్పింది. క్షేత్రలక్ష్మికి యాంకర్ గీతా జ్యోతి చాలా సపోర్టివ్గా ఉండేవారు. చైత్రలక్ష్మి మంచి యాక్టర్ అయినప్పటికీ మంచిగా చదువుతుంది కూడా. తను నెలలో ఫైవ్ డేస్ మాత్రమే స్కూల్కి వెళ్ళి షూటింగ్ లేని సమయంలో హోమ్ ట్యూషన్ చేస్తుంది. షూటింగ్కి, స్కూల్కి ప్రతిదీ వాళ్ళ అమ్మమ్మనే చూసుకుంటుంది అని ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. క్షేత్రలక్ష్మికి ఒక మంచి డాక్టర్ కావాలనే కోరిక. తను డాక్టర్ అయినా యాక్టింగ్ని మాత్రం వదిలేయను అని చెప్పుకొచ్చారు. తనకు హీరో పవన్ కళ్యాణ్ అంటే ఇష్టమని, తనతో ఒక ఫోటో తీసుకుంటాను అని కూడా చెప్పి హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇక క్షేత్రలక్ష్మికి ఈ సీరియల్లో నటించే అవకాశం ఎలా వచ్చింది అనే విషయాన్ని గమనిస్తే, ఆమెకు మొదటగా దసరా సినిమా అనగా హీరో నాని, దర్శకుడు శ్రీకాంత్ ఓదెల గారి దర్శకత్వంలో two thousand twenty three March thirteen release అయిన దసరా సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్గా చేసింది. ఈ సినిమాలో తనను సెలెక్ట్ చేయడానికి స్వయంగా దర్శకుడు శ్రీకాంత్ గారే తన ఇంటికి వెళ్ళి తను డాక్టర్ అయ్యేంత వరకు ఫీజు కట్టి చదివిస్తా అని చెప్పి ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కించి షూటింగ్ ప్లేస్కి తీసుకెళ్లారు అని క్షేత్ర ఒక ఇంటర్వ్యూలో చెప్పింది. ఈ సినిమా అవకాశం తర్వాత జీ తెలుగులో ప్రసారమైన రాధకు నువ్వేరా ప్రాణం సీరియల్లో, స్టార్ మాలో ప్రసారమైన కుంకుమ పువ్వు వంటి తెలుగు సీరియల్స్లలో బాలనటిగా నటించి మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఇప్పుడు స్టార్ మాలో ప్రసారం అవుతున్న కార్తీక దీపం ఇది నవ వసంతం సీరియల్లో కార్తీక్ మరియు దీప కూతురు శౌర్యగా అందరి మనసుల్ని దోచేస్తుంది. తను ఇంకా చాలా అవకాశాలతో ముందుకెళ్లాలని మనం కూడా కోరుకుందాం. ఇది క్షేత్రలక్ష్మి యొక్క బయోగ్రఫీ. మరి మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ కామెంట్ చేయండి. Thank you.